కృష్ణమాదిగ గారు బీజేపీ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి, కృష్ణమాదిగ గారు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ను విమర్శిస్తున్నాడు అన్నారు. ఎవరికి సపోర్ట్ చేస్తేంది? నా విమర్శలో న్యాయం ఉన్నప్పుడు నేను సపోర్ట్ చేసే బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నో చెప్తున్నా. ఉదాహరణకు ఇదే ఎన్నికలు, మరి మూడు రిజర్వేషన్ స్థానాల్లో రెండైతే మాదిగలకు బీజేపీ ఇచ్చింది కదా. మేము ఏ పార్టీనైనా కోరుతున్నది రెండే కదా. మూడు ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో మూడు మేము కోరట్లేదు కదా. వందకు వంద శాతం కోరట్లేదు కదా. వందకు డెబ్బై శాతమే కోరుతున్నాం కదా మా జనాభా పరంగా. మా జనాభా పరంగా రావాల్సింది రెండే కదా. మరి మాకు రెండు బీజేపీ ఇచ్చింది కదా. మీరు మూడు స్థానాల్లో ఒకటి కూడా మాకు ఇవ్వలేదు కదా. మరి ఒకటి మాకు ఇవ్వనప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేయలేము కదా. మూడులో రెండు కోరుకున్న మాకు రెండు రావాల్సిన స్థానంలో రెండు బీజేపీ ఇచ్చినప్పుడు మేము బీజేపీ సపోర్ట్ చేయాల్సిందే కదా. నేను బీజేపీకి సపోర్ట్ చేయడంలో అర్థం ఉన్నది, నా మీద ఆరోపణలు చేయడంలో అర్థం లేదు. నా మీద ఆరోపణలు చేయడంలో అర్థం లేదు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు సూటిగా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని అవమానిస్తున్నది, మాకు ఒక స్థానం కూడా కేటాయించకపోవడం మాకు అన్యాయం చేసింది, దీన్ని ఇప్పటికైనా సర్దిద్దుకోండి అని చెప్పి దీన్ని ఇప్పటికైనా సర్దిద్దుకోండి అని చెప్పి కాంగ్రెస్ నేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేశాడు కదా. తను అన్న మాటలు ఏంటిది? ఇప్పటికైనా సర్దిద్దుకోండి, సమయం ఉన్నది అంటుండు. ఇప్పటికైనా సర్దిద్దుకోండి, సమయం ఉన్నది అంటుండు.